ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాయిబ్రాహ్మణులకు అత్యున్నత స్థానం కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా గుర్తించినటువంటి నాయబ్రాహ్మణులకి గతంలో చంద్రబాబు నాయుడు గారి చేత ఎన్నో అవమానాలు పొందినటువంటి ఏ సమస్య తీసుకుపోయి నాయబ్రాహ్మణుల సమస్యలు చెప్పుకొని పోతే మీకు అందరు కూడా తోకలు కత్తిరిస్తాం, మిమ్మల్ని గుళ్ళు అడుగు పెట్టినటువంటి అవమానాలు జరిగాయి. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడ ఆదరించి అదే గుళ్ళల్లో ఈరోజు తిరుమలతో సహా ప్రతి దేవాలయ పాలకవర్గంలో నాయబ్రాహ్మణులు కూర్చోబెట్టడమే కాక ఆ దేవాలయాల్లో పనిచేసే ప్రతి నాయబ్రాహ్మణుడు కూడా ఇరవై వేల రూపాయల ఉద్యోగ భద్రత కల్పించడమే కాక ఈరోజు షాప్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా షాపుకు సంవత్సరానికి పదివేల రూపాయల ఆర్థిక సహకారం, నూట యాభై యూనిట్లు ఉచిత విద్యుత్తు, కులం పేరుతో దూషిస్తే వాళ్ళందరూ కూడా చట్టం చేసి జైలు పంపిస్తూ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అదే కాదు, ఇది ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలని కార్పొరేషన్లు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రతి కులాన్ని ప్రభుత్వంలో చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఈ బీసీ కులాలు కానీ ఎస్సీ కులాల సమస్యలు చెప్పుకోకపోతే ఎస్సీలు ఎక్కడన్నా స్నానం చేస్తారా, ఇక్కడ చదువుకుంటారన్నటువంటి అవమానించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. నాయకురాలు మేము సమస్యలు చెప్పుకొని పోతే మీ తోకలు కత్తిరిస్తా, మీ గుడికే సంబంధం లేదు, మిమ్మల్ని గుళ్ళు అడుగు పెట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే మత్స్యకారులు ఎస్టీలు చేర్పిస్తానన్నా కదని అడగకపోతే మీ చర్మం తీస్తానని అవమానించంటే వారికి సామాజిక న్యాయం అంటే కేవలం వారి కులం మాత్రమే సామాజిక న్యాయం, వాళ్ళ కులానికి మాత్రమే న్యాయం జరగాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆలోచించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. బలి బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ముఖ్యంగా నాయబ్రాహ్మణులందరూ కూడా తప్పకుండా రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కూడా మీ ద్వారా స్థానిక నాయబ్రాహ్మణ సోదరులు, బీసీ సోదరులందరూ కూడా కోరుతారు. సిద్ధవటం యనదయ్య, ఆంధ్రప్రదేశ్ నాయీబ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మరియు T T D board member.